అందరికీ నమస్కారం. Telugu devotional bhakti ఛానల్కి స్వాగతం. మనం ఈ వీడియోలో karthika masam ప్రారంభం ఎప్పుడు, ముగింపు ఎప్పుడు, karthika punnami ఏ రోజున వస్తుంది, భగినిహస్త భోజనం మరియు ఇతర విశేష పర్వదినాల గురించి తెలుసుకుందాం. అలాగే కార్తీక మాసంలో పాటించవలసిన niyamaalu, అలాగే 30 రోజులు మనం చేయవలసిన కార్తీక పురాణ శ్రవణం మొదలగు అన్ని విషయాలు మనం ఈ వీడియోలో క్లుప్తంగా పరిశీలిద్దాం. మొట్టమొదట మనం ఈ మాసంలో పాటించవలసిన కార్తీక మాస నియమాలను చూద్దాం. ఈ karthika masam మనం ఉదయం విష్ణు ఆరాధన చేయాలి, సాయంత్రం శివారాధన చేయాలి. తులసికోట వద్ద ప్రతిరోజు దీపం వెలిగించాలి. అలాగే ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానము, పూజ మొదలగునవి అన్నీ సూర్యోదయం కన్నా ముందే చూసుకోవాలి. ఈ మాసంలో వీలు ఉంటే నది స్నానం చేయాలి లేదా చన్నీటి స్నానం చేయాలి. ఒకవేళ చన్నీటి స్నానం చేయడానికి ఆరోగ్యం సహకరించకపోతే మనం గోరువెచ్చని నీటితోనైనా చేయవచ్చు. నది స్నానం వీలు కాని వాళ్ళు చేతిలో చన్నీరు తీసుకొని గంగా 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 అని 3 సార్లు అనుకొని ఆ నీటితో స్నానం ఆచరించాలి. వీలుంటే మగవారు ప్రతిరోజు తలస్నానం చేయాలి. ఇక నైవేద్యం ప్రతిరోజు ఖచ్చితంగా ఏదో ఒకటి సమర్పించాలి. పాలు కానీ పండ్లు కానీ ఏదైనా సరే మనం భక్తితో సమర్పించాలి. ఆ తర్వాత పూజ మొత్తం ముగిశాక ఖచ్చితంగా కర్పూర హారతి ఇవ్వండి. ఈ నెల మొత్తం మాంసాహారం, మద్యంకు దూరంగా ఉండండి, అది చాలా మంచిది. ఇంకా ఈ తర్వాత మనము ఈ నెలలో karthika masam ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది చూస్తే అక్టోబర్ 22 బుధవారం ప్రారంభమవుతుంది. అలాగే నవంబర్ 20 గురువారంకి karthika masam మనకు ముగుస్తుంది. ఇందులో మనకు భగిని హస్త భోజనం మరియు కార్తీక మాసంలో నాగుల చవితి వస్తాయి. భగిని హస్త భోజనం మనం అక్టోబర్ 23 వస్తుంది. ఈ భగిని హస్త భోజనం ఏమి అనగా అక్క చెల్లెళ్ళు వారి అన్నదమ్ములకు భోజనం చేసి వడ్డించడం. దీనికి ఒక పురాణ కథ ఉంది. ఆ కథను కూడా నేను మీకు పోను పోను వివరిస్తాను. అలాగే మనం కార్తీక మాసంలో నాగుల చవితి కొన్ని ప్రాంతాలలో చేసుకుంటారు, కొంతమంది శ్రావణ మాసంలో చేసుకుంటారు. ఒకవేళ కార్తీక మాసంలో చేసుకునే వారైతే కార్తీక మాసంలో నాగుల చవితి మనకు అక్టోబర్ 25వ తేదీన వస్తుంది. ఆ తర్వాత క్షీరాబ్ది ద్వాదశి లేదా తులసమ్మ పండుగ నవంబర్ 2వ తేదీన వస్తుంది. karthika punnami నవంబర్ 5న వస్తుంది. మనకి ఈ కార్తీక పున్నమికి ఒక విశేషం ఉంది. కార్తీక మాసంలో karthika punnami రోజున, అంటే ఆ మాసంలో వచ్చేటువంటి punnami రోజున 365 ఒత్తులు వేసి వెలిగిస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. ఇది ఇంటి యజమాని చేస్తే మరింత మంచిది. ఒకవేళ karthika punnami రోజున అలా వీలు కాని పక్షంలో కార్తీక సోమవారాల్లో వెలిగించినా మంచిదే.
ఇక కార్తీక మాసంలో శివరాత్రి మనకు నవంబర్ 18వ తేదీన వస్తుంది. ఈ మాసం అనగా కార్తీక మాసంలో సోమవారాలు 4 సోమవారాలు ఉన్నాయి. అక్టోబర్ 27, నవంబర్ 3 మరియు నవంబర్ 10 మరియు నవంబర్ 17, ఈ 4 సోమవారాలు మనకు ఈ కార్తీక మాసంలో వస్తున్నాయి. ఇక మనం ఈ కార్తీక మాసంలో వినవలసినటువంటి మరొక ముఖ్య పురాణం కార్తీక మాస పురాణం. కార్తీక పురాణ శ్రవణం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ కార్తీక మాసం 30 రోజులకు ప్రతిరోజు ఒక పురాణ కథ ఉన్నది. అవి కూడా నేను మీకు ప్రతిరోజు అందిస్తాను. ఇది మీ మొబైల్లో డైరెక్ట్గా నోటిఫికేషన్గా రావడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కొట్టండి. తద్వారా మీ యూట్యూబ్లో నోటిఫికేషన్ ద్వారా నేరుగా ఏ రోజు వినవలసిన కథ ఆ రోజు మీకు మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఇందులో ఏవైనా సందేహాలుంటే దయచేసి కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు.